అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త సీనియర్ సిటిజన్స్ మరియు పెన్షనర్లకు సంబంధించి ముఖ్య గమనిక అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికల్లో తొలిసారిగా వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి నుంచి ఓటు వేసే వెసులుబాటును ఎన్నికల సంఘం అందుబాటులోకి అయితే తెచ్చిందండి. అందులో భాగంగా ఎనభై ఐదేళ్లు పైబడిన వారు, నలభై శాతానికి పైగా అంగవైకల్యం ఉన్నవారు ఇంటి నుంచే ఓటు అయితే వేయవచ్చు. పోలింగ్ సిబ్బంది ఓటర్ ఇంటి వద్దకే వచ్చి వారి యొక్క ఓటు హక్కునైతే తీసుకోవడం జరుగుతుంది. దేశ చరిత్రలోనే ఇలా చేయడం అయితే మొదటిసారి అండి. వందేళ్లకు పైబడిన వారు సుమారుగా రెండు లక్షల పద్దెనిమిది వేల మంది అయితే ఉన్నారని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. వీరంతా కలిసి మొత్తం కోటి డెబ్బై మూడు లక్షల మంది అయితే ఉన్నారండి. అంగవైకల్యం కలవారు, వందేళ్లకు పైబడిన వారు, సీనియర్ సిటిజన్స్, వృద్ధులు, ఇలాంటి వారందరూ కూడా దాదాపుగా కోటి డెబ్బై మూడు లక్షల మంది దేశవ్యాప్తంగా ఉన్నారని, వారందరికీ కూడా ఇంటి నుంచి ఓటు హక్కు ఓటు కల్పించనున్నట్లు సిఈసి రాజీవ్ కుమార్ అయితే చెప్పారు. ఇక నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న ఓటర్లు దేశంలో ఎనభై ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారండి అని ఈసీ ఇటీవలే తెలిపింది. ఈ ఎనభై ఐదేళ్ల వయసు పైబడిన వారందరూ కూడా ఎనభై రెండు లక్షల మంది ఉన్నారని పేర్కొన్నారు. సో కాబట్టి వీరందరూ కూడా ఈసారి ఇంటి వద్ద నుంచి ఓటు అయితే వేసు వేసే వెసులుబాటు అయితే ఎలక్షన్ కమిషనర్ అయితే కల్పించింది. దేశ చరిత్రలో ఇదే సంచలనమండి. సో సరికొత్తగా ఎలక్షన్ కమిషన్ సరికొత్త ఒరవడికైతే నాంది పలికింది.